Praise lord. ప్రభుయేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. మనము మన నిత్య జీవితంలో మనము ఆశీర్వాదాలు పొందాలి అంటే ఏమి చేయాలి, ఆశీర్వాదము పొందకపోవడానికి గల కారణాలు ఏంటి అనేది ఈరోజు మనము తెలుసుకుందాము. ఆశీర్వాదము పొందాలంటే ఏం చేయాలి, ఆశీర్వాదము పొందక పోకపోవడానికి గల కారణము ఏంటి అనేది మనము తెలుసుకుందాము. మత్తయి సువార్త మనం ఐదవ అధ్యాయము నలభై నాలుగవ వచనం చూసినట్లయితే వాక్య భాగం ఈ విధంగా బోధిస్తుంది మనకి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగవ వచనము మనం ఒకసారి చూసినట్లయితే, నేను మీతో చెప్పున్నదేమనగా మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని వాక్యము మనకి బోధిస్తుంది. నేను మీతో చెప్పున్నదేమనగా, దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారే మనతో డైరెక్ట్గా చెప్తున్నారు. నేను మీతో చెప్పునది ఏమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు. మనము మన దేవుడైనటువంటి యేసుక్రీస్తుకు కుమారులు అయి ఉండాలి అంటే మనం ఏమి చేయాలని దేవుని వాక్యం మనకి బోధిస్తుంది అంటే, మన యొక్క శత్రువులను, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని వాక్యం మనకి వివరిస్తుంది. మన యొక్క శత్రువులను మనము ప్రేమించే వారంగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా మనల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయాలని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. ఎప్పుడైతే మనము మన శత్రువులను ప్రేమించి మనము మనల్ని హింసించే వారి కొరకు మనము ప్రార్థన చేస్తామో అప్పుడు మనము దేవుని కుమారులుగా ఉంటాము. దేవుని కుమారులుగా మనం ఎప్పుడైతే పిలువబడతామో అప్పుడు మనకి మనం అడిగినటువంటి ప్రతి ఒక్క ఆశీర్వాదం కూడా దేవుడు మనకి అనుగ్రహించు వారుగా ఉంటున్నారు. దేవుని వాక్యానుసారంగా మనము జీవించుదాము. దేవుని యొక్క వాక్యము బోధించినట్లుగా మనము వాక్యాన్ని మన హృదయంలో ఫలింప చేసుకుందాము. మన యొక్క శత్రువులను మనము ప్రేమిస్తూ మనల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేసే వారంగా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మనము దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకునేటువంటి వారంగా ఉంటామని వాక్యము బోధిస్తుంది. కనుక మన శత్రువుల కొరకు మనము ప్రార్థించేటువంటి వారుగా, మన శత్రువులను మనం ప్రేమించే వారుగా, మనల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేసేవారుగా మనము ఉందాము. ఉండాలని నిర్ణయించుకున్న ఎప్పుడైతే మనం నిర్ణయించుకుంటామో అప్పుడు దేవుడి యొక్క ఆశీర్వాదము మనము పొందుకుంటాము. మన శత్రువులను మనము ప్రేమించకుండా, మనల్ని హింసించే వారి కొరకు మనము ప్రార్థన చేయకుండా, మనం కూడా మనము వారి ఎడల ద్వేషం ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడు మనము దేవుని నామంలో ఏది అడిగినా కూడా అది మనము పొందుకోలేము. ఎందుకంటే అసలు దేవుని కుమారులమని మనము పిలువబడము కనుక ప్రభు నామంలో మనం ఏది అడిగినా కూడా మనము పొందలేము. ఎందుకంటే దేవుని యొక్క వాక్యాన్ని మనము విని గ్రహించి దాని వాక్యానుసారంగా మనం ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు దేవుని యొక్క వాగ్దానాలు మన ఎడల ఫలిస్తాయి. కనుక మన శత్రువులను ప్రేమిద్దాము, మనల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేసే వారంగా ఉందాము.
అంత మాత్రమే కాకుండా హింసించు వారి కొరకు అంత మాత్రమే కాకుండా దీవించాలి కానీ శపించొద్దు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. రోమా రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము మనం ఒకసారి చూసినట్లయితే, రోమా రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం ఒకసారి చూసినట్లయితే, మిమ్మల్ని హింసించు వారిని దీవించుడి, దీవించుడు కానీ శపించవద్దు అని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. మిమ్మల్ని హింసించు వారిని దీవించండి అని వాక్యము బోధిస్తుంది. కనుక మనల్ని హింసిస్తున్నటువంటి వారిని మనం ఎప్పుడైతే దీవిస్తామో, దీవించుడు కానీ శపించొద్దు అని చెప్తున్నా. మనకి ఎలాంటి కోపమైన ఉండొచ్చు, మన మీద వాళ్ళు ఎలాంటి మాటలైనా మాట్లాడ ఉండవచ్చు, కానీ వాక్యము బోధిస్తుంది ఏమని అంటే, మిమ్మల్ని హింసించు వారిని దీవించుడి కానీ వారిని శపించవద్దు అని. మన శత్రువులు ఎవరైనా కావచ్చు, మన కుటుంబస్తులు కావచ్చు, మన ఫ్రెండ్స్ కావచ్చు, మన ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఎవరైనా సరే మనల్ని వాళ్ళు ఒకవేళ హింసించినట్లయితే మనము వారిని దీవించేటువంటి వారంగా ఉండాలని వాక్యము బోధిస్తుంది. దీవించుడు కానీ శపించవద్దని వాక్యము బోధిస్తుంది. ఎప్పుడైతే మనము మనల్ని హింసించు వారిని మనము దీవిస్తామో, మనము వారిని శపించకుండా ఉంటామో, అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదము మన మీదకి వస్తుంది అని దేవుని వాక్యము బోధిస్తుంది. కనుక మనము మనల్ని హింసించేటువంటి వారిని దీవించే వారంగా ఉందాము, శపించకుండా ఉండాలని వాక్యము బోధిస్తుంది. కనుక వాక్యానుసారంగా మనము జీవిద్దాము. అంత మాత్రమే కాకుండా మనము ఇక మనము మొదటి తిమోతికి రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయం ఐదో వచనము చూసినట్లయితే మనము పవిత్ర హృదయము కలిగి ఉండుడని వాక్యము మనకి వివరిస్తుంది. మొదటి తిమోతిలకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము ఐదవ వచనము, ఉపదేశానుసారం ఏదనగా పవిత్ర హృదయము నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమయే అని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. మనం ఎలాంటి ప్రేమ కలిగి ఉండాలి అని వాక్యము బోధిస్తుంది అంటే, పవిత్రమైనటువంటి హృదయము కలిగినటువంటి ప్రేమ కలిగి ఉండాలి. అంత మాత్రమే కాకుండా మంచి మనస్సాక్షి కలిగినటువంటి ప్రేమ కలిగి ఉండాలి. అంత మాత్రమే కాకుండా నిష్కపటమైన విశ్వాసమును కలిగినటువంటి ప్రేమను కలిగి ఉండాలని దేవుని వాక్యము మనకి బోధిస్తుంది. మనము పైకి నటించే వారంగా కాదు. ఒకవేళ మనుషుల ముందు మనం నటిస్తున్నామేమో, కానీ నిన్ను నన్ను సృజించినటువంటి దేవుడు, నిన్ను నన్ను సృష్టించినటువంటి దేవుడు సర్వవ్యాప్తి చెందినటువంటి వాడు, సర్వంత్రయామి అయి ఉంటున్నాడు దేవుడు. ప్రతి ఒక్క హృదయం యొక్క రహస్యాలను ఎరిగినటువంటి దేవుడు అయి ఉంటున్నాడు. కనుక నీ హృదయ ఆలోచనలు నీ దేవుడి ఎదుట తెలు అవి తెరవబడినటువంటి పుస్తకము వలె ఉంటాయి. కనుక మనము పవిత్రమైన హృదయంతో, అదేవిధంగా మనము మంచి మనస్సాక్షితో, నిష్కపటమైనటువంటి విశ్వాసంతో మనము ప్రేమ కలిగి ఇతరులను ప్రేమించాలని వాక్యము బోధిస్తుంది. ఎప్పుడైతే మనము పవిత్రమైన హృదయం కలిగి, నిష్కపటమైనటువంటి విశ్వాసము కలిగి, మంచి మనస్సాక్షి కలిగి మనము ఇతరులను ప్రేమిస్తామో అప్పుడు దేవుడి యొక్క ఆశీర్వాదము మన మీదకి వస్తుంది. దేవుని యొక్క ఆశీర్వాదాలను మనము పొందుకునేటువంటి వారంగా ఉంటాము. ఆశీర్వాదములకు అడ్డుగా వచ్చేటువంటి వీటిని మనము మనల్ని మనల్ని మనము ఒకసారి పరీక్షించుకొంచు ఒకటినక ఒకటి మనల్ని మనము సరి చేసుకుంటూ వాక్యానుసారంగా మనము జీవించుటకు బద్దులమై ఉన్నాము. అంత మాత్రమే కాకుండా మనం మరొక వాక్య భాగం చూసినట్లయితే దేవుని యొక్క ఉద్దేశంలో మన ఎడల సమాధానకరమైనవని ఉంటుంది. ఇర్మియా రాసిన ఇర్మియా రాసినటువంటి గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము మనం ఒకసారి చూసినట్లయితే, ఇర్మియా రాసినటువంటి గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము మనము చూసినట్లయితే, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు అని దేవుని యొక్క వాక్కు మనకి సెలవిస్తుంది. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును అని. తల్లి గర్భంలో మనము పిండమునై ఉండగానే దేవుడు మనల్ని చూసి ఉన్నాడు. నియమింపబడినటువంటి దినములన్నీ కూడా దేవుడి యొక్క గ్రంథంలో లిఖితంలో ఉన్నవి. దేవుని యొక్క ఆజ్ఞ లేకుండా మన తల వెంట్రుకలు ఒక్కటి కూడా రాలిపోదు అని వాక్యము వివరిస్తుంది. దేవుడు మన ఎడల కలిగినటువంటి ఉద్దేశంలో దేవుడు ఎరిగి ఉన్నాడు. నిన్ను నీ యొక్క తల్లి గర్భంలో ఉన్నప్పుడే నీ పైన దేవుడి యొక్క ఉద్దేశము దేవుడు దేవుడికి తెలిసై ఉంటుంది. మనకి రాబో కాలమందు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశంలే కానీ హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు అని దేవుని వాక్యము వివరిస్తుంది. మన జీవితంలో మనకి ఎలాంటి సన్నివేశాలు లేదా ఎలాంటి సందర్భాలు లేదా మనల్ని ఎవరైనా ఏదైనా చేసి ఉండవచ్చు, కానీ అది దేవుని ఉద్దేశము లేకుండా, దేవుని యొక్క ఆజ్ఞ లేకుండా, దేవుడి యొక్క సెలవు లేకుండా అది మన ఎడల జరపబడదు, జరగదు అనేది ఇక్కడ వాక్యము నిశ్చయంగా మనకు చెప్పుచున్నది. అట్టి ఉద్దేశములు కూడా దేవుడు ఏమని చెప్తున్నాడంటే మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు అని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. ఎలాంటి సందర్భంలో మనమున్నా, ఎలాంటి సన్నివేశాలు మనము అనుభవిస్తున్నా, ఎలాంటి హింసలు బాధలు మనము అనుభవిస్తున్నప్పటికీ కూడా దేవుని యొక్క ఉద్దేశము మన ఎడల సమాధానకరమైనదై ఉన్నది అని చెప్తుంది. అది హానికరమైనది అని కాదు అని దేవుని వాక్యము బోధిస్తుంది. ఇదే యెహోవా వాక్కు అని చెప్తుంది. కనుక మనము దేవుడి యొక్క వాక్యందు విశ్వాసం ఉంచుదాము. వాక్యం నందు విశ్వాసం ఉంచి మన జీవితంలో ఏమి సంభవించినప్పటికీ కూడా అవన్నీ కూడా సమాధానకరమైనటువంటి ఉద్దేశములు కనుక మనము దేవుడి యందు నిరీక్షణ ఉంచేటువంటి వారంగా జీవిద్దాము. అంత మాత్రమే కాకుండా మనము ఇక్కడ వాక్య భాగము మరి ఒకటి చూసినట్లయితే మనము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పన్నెండవ వచనము మనం ఒకసారి చూసినట్లయితే మనం ఏమి కోరుదమో అది చెయ్యాలని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పన్నెండవ వచనము మనం చూసినట్లయితే, కావున మనుషులు మనుషులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదరో అలాగుననే మీరును వారికి చేయుడి, ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది అని వాక్యము వివరిస్తుంది. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం చూసినట్లయితే మనము మనుషుల దగ్గర ఏమైతే కోరుకుంటున్నామో వారి ఎడల మనము ఏదైనా కోరుకోవచ్చు, ప్రేమను కోరుకోవచ్చు, ఆస్తిని కోరుకోవచ్చు, ఐశ్వర్యంను కోరుకోవచ్చు, ధనంను కోరుకోవచ్చు, మరి ఏదైనా కూడా మనం మనుషుల దగ్గర కోరుకొని ఉండొచ్చు. మనం ఏది అయితే కోరి ఉంట కోరుకొని ఉంటామో ఇతరుల ఎడల ఇతరుల ద్వారా మనకి ఏదైతే రావాలని మనం ఆశిస్తున్నామో అలాగనే మీరును వారికి చేయుడు అని వాక్యము బోధిస్తుంది. ఏదైతే మనము కోరుకుంటామో అదే విధంగా మనము ఇతరులకి చేసేటువంటి వారంగా ఉండాలని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది అని వాక్యము క్లియర్గా చెప్తుంది మనకి ఇక్కడ. కనుక మనము ఇతరుల దగ్గర ఏదైతే ఆశిస్తామో అదే మనము వారికి కూడా చేసేటువంటి వారంగా ఉండాలని వాక్యము బోధిస్తుంది. కనుక మనం ఆ విధంగా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మనము ఆశీర్వాదాలను పొందుకోగలము. ఎప్పుడైతే మనం అది ఆ విధంగా చేయగలమో అప్పుడు మనము ఆశీర్వాదము పొందుకోగలము. అంత మాత్రమే కాకుండా మనము కీడుకు ప్రతి కీడు చేయకూడదని వాక్యము మనకి వివరిస్తుంది. ఏదైతే మనం ఏదైతే దేవుడి సన్నిధానంలో మనము అడుగుచున్నామో, ఏదైతే మనము పొందుకొంచున్నామో, ప్రభు యొక్క వాక్యము మనకి ఏదైతే బోధిస్తుందో వాక్యానుసారంగా మనము జీవిద్దాము. వాక్యానుసారంగానే మనము ఈ లోకంలో బ్రతకడానికి మనము ఇష్టపడదాము. మనము ఒకసారి లేవి కాండము చూసినట్లయితే, నా నామమును బట్టి అబద్ధ ప్రమాణము చేయకూడదు, నీ దేవుని నామమును అపవిత్ర పరచకూడదు అని దేవుని వాక్యము మనకి బోధిస్తుంది. కనుక మనము ఎదుట ఎప్పుడు కూడా అబద్ధ ప్రమాణము చేయకుండానట్లు, దేవుని నామాన్ని అపవిత్ర పరచకుండానట్లుగా దేవుని యొక్క వాక్యానికి లోబడి మనము జీవించాలి అని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా మనము మొదటి తిమోతి రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనం కూడా చూసినట్లయితే, మనం ఈ లోకంలోకి ఏమిని ఏమీ తెలియదు, దీనిలో నుండి ఏమీ కూడా తీసుకొని పోలేమని వాక్యము మనకి వివరిస్తుంది. నిజంగా మనము తల్లి గర్భంలో పుట్టినప్పుడు మనం ఈ లోకంలోకి ఏమీ తీసుకొని రావట్లేదు.
అదేవిధంగా మనము మృతులమైనప్పుడు కూడా ఈ లోకంలో నుండి మనం ఏమి కూడా తీసుకొని పోలేము. దేవుని ఆజ్ఞ ఏమైంటుందంటే నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుమని ఉంటుంది. శత్రువులను ప్రేమించాలి, హింసించు వారి కొరకు ప్రార్థన చేయాలి, దీవించాలి, కానీ మనము శపించవద్దు. పవిత్ర హృదయాన్ని కలిగి ఉండాలి, నిష్కపటమైనటువంటి విశ్వాసము కలిగి ఉండాలి, మంచి మనస్సాక్షి మనము కలిగి ఉండాలి. అదేవిధంగా సమాధానకరమైనటువంటి ఉద్దేశంలే కానీ దేవుడు మన ఎడల కలిగి ఉన్నటువంటి ఉద్దేశంలో సమాధానకరమైనవే కానీ హానికరమైనవి కావు. కనుక మనము ఇతరుల నుండి ఏదైతే కోరుకుంటున్నామో అది మాత్రమే మనము వారికి చేయవలసిన వారమై ఉంటున్నాము. కీడుకు ప్రతి కీడు మనము చేయకుండా ఉండాలి అని వాక్యము వివరిస్తుంది. మనం ఈ లోకంలోకి ఏమీ తీసుకొని రాలేదు కనుక, ఏమీ తీసుకొని పోము కనుక మనము దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో ఫలింప చేసుకొని వాక్యానుసారంగా మనం ఎప్పుడైతే జీవిస్తామో, వాక్యాన్ని మన హృదయానుసారంగా, వాక్యాన్ని మన హృదయంలో మనము పూర్తి విశ్వాసముతో, నిష్కపటమైన విశ్వాసం అంటున్నాడు దేవుడు వాక్య భాగంలో. అలాంటి నిష్కపటమైనటువంటి విశ్వాసంతో దేవుని వాక్యం నందు మనం ఎప్పుడైతే నిరీక్షణ కలిగి ఉంటామో అప్పుడు దేవుడి యొక్క ఆశీర్వాదాలన్నీ కూడా మనము పొందుకుంటాము. మనము పొందుకోలేకపోవడానికి గల కారణాలు మనము మన శత్రువులను ప్రేమించట్లేదు, మనల్ని హింసించు వారి కొరకు మనము ప్రార్థన చేయట్లేదు. అదేవిధంగా మనము దీవించాలి కానీ మనము ఇతరులను శపించే వారుగా ఉండకూడదు. అంత మాత్రమే కాకుండా మనము నిష్కపటమైన విశ్వాసమును కలిగి ఉండాలి. దేవుని యొక్క ఉద్దేశంలో మన ఎడల సమాధానకరమైన ఉద్దేశములు అయి ఉంటున్నవి. మనము మనుషుల ద్వారా ఏమైతే కోరుకుంటామో అదే మనం చేసినప్పుడు మనము దేవుని యొక్క ఆశీర్వాదము పొందుకుంటాము. కనుక మనం ఈ లోకంలోకి ఏమీ తెలియదు కనుక, ఏమి తీసుకొని పోము కనుక దేవుడు ఈ ఇచ్చినటువంటి వాక్యాన్ని మనము ఒక్కసారి ధ్యానించుకుందాము. ప్రతి వాక్యము కూడా మరి ఒకసారి నెమరు వేసుకుందాము. మన జీవితంలో మనం ఏ విధంగా ఉన్నాము? నేను నా శత్రువులను ప్రేమిస్తున్నానా? హింసించి వారి కొరకు ప్రార్థిస్తున్నానా? నేను వారి దగ్గర ఏమైతే ఆశిస్తున్నానో నేను వారికి అది చేస్తున్నానా? నిష్కపటమైనటువంటి విశ్వాసము నాకుందా? దేవుడి యొక్క ఉద్దేశము నా ఎడల సమాధానకరమైనదిగా ఉందా లేదా హానికరమైనదిగా ఉందా అని ఆలోచించుకొని మనల్ని మనము సరిచేసుకొని వాక్యానుసారంగా జీవిద్దాము. ఎప్పుడైతే మనము వాక్యానుసారంగా జీవిస్తామో అప్పుడు మనము ఆశీర్వాదంలోకి నడపబడతాము, ఆశీర్వాదాలను పొందుకుంటాము. కనుక మనము ఆశీర్వాదాలు పొందుకోవాలంటే ఈ వాక్యాలన్నీ కూడా మన హృదయంలో ఫలింప చేసుకొని వాక్యానుసారంగా నడుచుకుందాము. ఇట్టి వాక్య భాగాన్ని దేవుడు మన హృదయంలో ఫలింప చేయనుగాక. ఆమేన్.